ప్రియా న్యూస్ కు స్వాగతం ఈనాటి ముఖ్యాంశాలు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు ఎంఐఓటి వారి ఆధ్వర్యంలో డాక్టర్ల భేటీ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తిరుపతి జిల్లా అధ్యక్షులు ఆర్ఆర్ రెడ్డి సెక్రటరీ శ్యామ్ ట్రెజర్ రెడ్డప్ప వారి ఆధ్వర్యంలో తిరుపతి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సభ్యులైనటువంటి డాక్టర్లందరికీ సమావేశంలో పాల్గొన్నారు ఈ కార్యక్రమం ఎంఐఓటి హాస్పిటల్ చెన్నై హార్ట్ సర్జన్ డాక్టర్ ప్రదీప్ కుమార్ హార్ట్ అటాక్ ఉండికి సంబంధించిన ట్రీట్మెంట్ని ఎలా అందించాలి అనే అంశాన్ని కింది కార్యక్రమంలో మాట్లాడుతూ జరిగింది అనంతరం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తిరుపతి జిల్లా అధ్యక్షుడైనటువంటి ఆర్ఆర్ రెడ్డిని మరియు డాక్టర్ వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ మరియు మాజీ అధ్యక్షుడు డాక్టర్ రవిరాజ్ వారిని ఘనంగా సన్మానించడం జరిగింది ఈ కార్యక్రమంలో డాక్టర్ దామోదరం డాక్టర్ వరప్రసాద్ డాక్టర్ శ్రీహర్ నాయుడు మరియు జూనియర్ డాక్టర్లో పాల్గొన్నారు महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं महादेवसुतं गुरुगुहनुतं महादेवसुतं गुरुगुहनुतं मारकोटिप्रकाशं शान्तं ಮಹಾಕಾವ್ಯನಾಟಕಿವಂದಿ ಮಹಾಕ್ಯನಾಟಕಿವಿತ ಮೂಷಿಕವಾಹನ ಮೋದಕ ಪ್ರಿಯ ಮಹಾಕಾವ್ಯನಾಟಕಿ ಪ್ರಿಯ ಮಹಕಾವ್ಯನಾಟಕಿ ಪ್ರಿಯ ಮೂಕವಾಹನ ಮೋದಕ ಪ್ರಿಯ ಮಹಾಗಣಪತಿ ಮನಸ ಸ್ಮರ ಮಹಾ गणपतिं मनसा स्मरामि महागणपतिं ओके थेक् यू डॉक्टर आर प्रदीप कुमार प्रदीपुमार ऐक्लीज फ्रॉम बरमपुरम బ్రంపూర్ బంపూర్ సౌత్ ఒరిస్సా డాక్టర్ ఆర్ ప్రదీప్ కుమార్ ప్రదీప్మార్స్ ఎంబిబిఎస్ ఎండి అండ్ డిఎం కార్డిజిర్ డోటల్ మొత్తం ఎవరింగ్ టు ఫోర్ ఎంబిబిఎస్ ఎండి జనరల్ మెడిసిన్ టు థౌజండ్ టెన్ అండ్ బై టూ థౌసండ్ సిక్స్టీన్ డిఎం కార్డియాలజీ ఫ్రమ్ సిఎంసీ వేలూర్ విచ్ ఇస్ ఎ ప్రెస్డిస్ ఇన్స్టి ఆఫ్ ఇండియా ఎఫ్ఎస్సిఏఐ ఇంటర్నేషనల్ Associate American College of Cardiology. Actually it is is uh, Sir, actually the number. Number, huh? number. and his past ex experience Ex Assistant Professor the Department of Cardiology, CMC, Vellore and Ex HOD, Cardiac Sciences Jaiprakash Hospital, kela and his actual field of interest Complex Coronary Intervention and structural cardiac intervention, the heart failure, and in field of special interest in heart failure management. He did his research area interest of interest in artificial intelligence in cardiology. Actually, I am very glad to introduce the uh, in this meeting, sir. We are glad and uh, to we are glad to hear uh, what the your experiences and in management of heart failures in today's uh, actually uh, the topic. So, thanks, sir. Sir. Uh,